హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో రెండు క్విక్ లంచ్ బాక్స్ రెసిపీస్ని చూపించబోతున్నాను. ఒకటి కొబ్బరన్నం, రెండవది క్యారెట్ రైస్. ఈ రెండు రైస్ రెసిపీస్ కూడా చాలా చాలా బాగుంటాయి. పిల్లల లంచ్ బాక్స్లో కనుక ఈ రైస్ రెసిపీస్ని పెట్టినట్లయితే పిల్లలు డబ్బా మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట. ఈ రెండు లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా చేసుకోవడం చాలా సింపుల్ అండి. కేవలం పదే పది నిమిషాల్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీలో చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం, ముందుగా ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి రెండు మూడు సార్లు శుభ్రం చేసి పెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు కొబ్బరి పాలు, హాఫ్ గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మొత్తంగా కొబ్బరి పాలతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెగ్యులర్ రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక ఇలాచి, మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ని యాడ్ చేయడం వలన రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు కుక్కర్ గిన్నెను పక్కన పెట్టుకొని ఇదే పొయ్యి మీదకి కడాయి పెట్టుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం కొబ్బరి యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కాస్త తక్కువగానే పడుతుంది. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక తుంచిన ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఈ పోపుని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులు, అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు యాడ్ చేసుకొని ఇవంతా కూడా చక్కగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త ఇంగువను కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా కూడా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఇలా పొడవుగా గ్రేట్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొబ్బరిని ఈ విధంగా ఇలా పొడవుగా గ్రేట్ చేసి పెట్టుకోవడం మూలంగా చూడటానికి చాలా చాలా బాగుంటుంది. అంతేకాదండోయ్, ఈ కొబ్బరన్నం టేస్ట్ అయితే మహా అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. పిల్లలైతే మొత్తం లంచ్ బాక్స్ అంతా ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇలా ఈ విధంగా లైట్గా మిక్స్ చేసుకోవాలి. మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న రైస్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. వేడివేడిగా యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే అన్నం అంతా కూడా మెత్తగా మెదిగిపోతుంది. ఇంతేనండి, రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం తయారీ విధానం చూసారు కదా. ఇప్పుడు మరొక lunch box recipe carrot rice తయారీ విధానం కూడా చూద్దాము. చాలా చాలా బాగుంటుంది. ఈ రెండు రెసిపీస్ కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇక తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు పల్లీలను యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోవాలి. పల్లీలను లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడే పల్లీలు ఈవెన్గా వేగుతాయి. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని ఈ పోపంతటిని కూడా చక్కగా వేయించుకోవాలి. పోపంతా కూడా చక్కగా వేగిపోయింది. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను సగం ఉల్లిపాయ ముక్కలు మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఒక ఉల్లిపాయలో సగం మాత్రమే యాడ్ చేస్తున్నాను. నేను చేస్తున్న ఈ రైస్ క్వాంటిటీకి ఈ మాత్రం ఉల్లిపాయ ముక్కలు అయితే సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి పావులో సగం అంటే వన్ ఎయిత్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద క్యారెట్స్ని ఈ విధంగా గ్రేట్ చేసి పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. అలా అయితే క్యారెట్ తురుము మనకి చూడటానికి బాగా కనిపిస్తుంది. ఇందులోకి పొట్టు వలిచి కచ్చాపచ్చగా దంచిన రెండు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్తో ఈ క్యారెట్ రైస్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ క్యారెట్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవడానికి కనీసం ఒక ఐదు నిమిషాల వరకు సమయం పడుతుంది. కంటిన్యూస్గా కదుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము సగం వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే ఒక టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేస్తున్నాను. రైస్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రెండు గరిటెల సహాయంతో ఈ రైస్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ క్యారెట్ రైస్ని మిగిలిపోయిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే చక్కగా బాస్మతి రైస్తో చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా ఈ క్యారెట్ రైస్ మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇది ఒక ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి సన్నగా చాప్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తుంటే నోరూరుతుంది కదా, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఎంతో సింపుల్గా క్విక్గా చేసుకునే ఈ క్యారెట్ రైస్ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. నా వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.